గత 2-3 రోజుల నుండి సోషల్ మీడియాలో తన గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వారందరిపై పరువు నష్టం దావా వేస్తామని తేల్చి చెప్పిన మీర్పేట్ కార్పొరేషన్ మాజీ కార్పొరేటర్ నందకుమార్. ఆమన్గల్లుకు చెందిన మల్లు జగదీశ్వర్ రెడ్డికి తనకు డబ్బు లావాదేవీలు ఉన్నాయని, డబ్బు ఎగ్గొట్టే ఉద్దేశంతోనే ఖానాపూర్ బాలు, రమేష్, శేఖర్ మరియు కొంతమంది వ్యక్తులతో కలిసి సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఈ విషయంపై ఆయన స్పందిస్తూ వారిపై పరువు నష్టం దావా వేస్తామని స్పష్టం చేశారు.
అందరికి నమస్కారం. గత 2 రోజుల నుంచి నా గురించి సోషల్ మీడియా ఆమంగల్లో గ్రూప్లలో ఏదో తప్పుగా ప్రసారం చేస్తున్నారు. ఫలానా బిఎస్పి లీడర్ అంటారు ఖానాపూర్ బాలు అని, ఇంకొక ఆయన రమేష్ మండల్ ప్రెసిడెంట్ అంట, ఇంకోటి గతంలో నా దగ్గర పనిచేసిన శేఖర్, రవి, ఇంకొకరు 20 మంది దాకా వచ్చి మొన్న నేను లేని టైంలో మా ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేయడం జరిగింది. యాక్చువల్లీ ఆ పొలం అనేది నా పేరు మీద లేదు. ఆయన ఏదో పొలం చేయాలి పొలం చేయాలి అని మాతో అంటున్నట్టు ఆయన పొలం అనేది మల్లు జగదీశ్వర్ రెడ్డి పేరు మీద ఉంది. ఆ మల్లు జగదీశ్వర్ రెడ్డి అనేది గతంలో నాతో ఉండి నాతో పార్ట్నర్షిప్ చేసి యాక్చువల్లీ నాకే ఇంచుమించు ఒక 30 కోట్ల రూపాయలు ఇవ్వాలి. నాకు రిటర్న్ ఇచ్చింది 9 కోట్ల రూపాయలే విత్ ఎవిడెన్స్. ఇది అందరు మీర్పేట్ పోలీస్ స్టేషన్ లో ఉంది. ఫస్ట్ కేసు అయి రిమాండ్ జరగడం జరిగింది. తర్వాత నా మీద కూడా దొంగ కేసు వేయడం జరిగింది. ఆయన ఇప్పుడు ఎక్కడ కోర్టులో నాకు వైట్ అమౌంట్ ఉంది, కోర్టులో ఎక్కడ ఓడిపోతాడో, ఎక్కడ నాకు వైట్ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి ఆయన ఈ రైతులను రెచ్చగొట్టడం జరుగుతుంది. ఆ రైతు భూమి జగదీశ్వర్ రెడ్డి పేరు మీద ఉంది, నాకేం సంబంధం అందులో? ఇంకోటి నా పర్సనల్ నా ఇంట్లో వీడియోలు తీసి నేను ఇంట్లో పార్టీ చేసుకునేటప్పుడు వీడియోలు తీసి పెట్టడం ఇది ఎంతవరకు సమమం? ఇప్పుడు యాక్చువల్ వీళ్ళ మీద నేను వీళ్ళ నలుగురు మీద ప్లస్ ఇంకా కొంతమంది వాళ్ళ పేర్లు తెలియదు నాకు, మా ఇంటికి వచ్చిన వీడియోస్ అవన్నీ ఉన్నాయి. వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నా, పరువు నష్టం వేయాలనుకుంటున్నా. అందులో మెయిన్ రమేష్ అనేట ఆయన మండల్ పార్టీ ప్రెసిడెంట్ అంట. ఇప్పుడు నేను కూడా రాజకీయంలో ఉన్నా, కానీ బిఎస్పి పార్టీ తరఫున మండల్ పార్టీ ప్రెసిడెంట్ అంటే డబ్బులు వసూలు చేయమని, లేకపోతే మంది ఇళ్ళ కాడ పోయి గొడవలు చేయమని పార్టీ ఏమైనా చెప్పిందా మీకు? బిఎస్పి పార్టీ ఏమైనా చెప్పిందా ఇట్లా చేయండి అది ఇదని? బిఎస్పి పార్టీని అడ్డు పెట్టుకొని పార్టీని తప్పుగా వినియోగించుకొని వీళ్ళు ఇట్లా చేయడం సమానం కాదు. ఎందుకంటే ఇట్లా గ్రూప్లలో ఇట్లా వీడియోస్ పెడుతుర్రు, ఇట్లా పెట్టడం ఏం న్యాయం? ఇప్పుడు నా ప్రైవేట్ స్పేస్ తీసుకొని వీడియోస్ పెడుతుర్రు. ఆమంగల్ గ్రూప్స్లలో ఆమంగల్ దగ్గర ఉన్న పెట్టి ఆమంగల్ PS లో కంప్లైంట్ ఇచ్చి, అసలు ఏమని కంప్లైంట్ ఇస్తారు? నా పేరు మీద ల్యాండ్ ఉందా, లేదా నా పేరు మీద భూమి ఉందా లేదని చెప్పారా? నేను ఆమంగల్ సిఐ కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. సరే నేను వస్తానని చెప్పాను. మల్లు జగదీశ్వర్ రెడ్డి ఏం చేస్తున్నంటే వీళ్ళకు రోజు డబ్బులు ఇచ్చి తాగిపిచ్చి ఆ బిఎస్పి జెండాలు కండలు కప్పించి మా ఇంటి మీద పంపడం, ఇట్లా రైతులతో ఇబ్బంది తినిపించి తాగిపిచ్చి ఇట్లా చేస్తుండు. ఇమ్మీడియట్లీ జగదీశ్వర్ రెడ్డి మీద కేసు ఫైల్ చేసి, ఈ ఖానాపూర్ బాలు మీద కేసు ఫైల్ చేసి, ఈ ఆయన వచ్చిన రమేష్ ఇంకా శేఖర్ మళ్ళీ ఇంకా రవీందర్ వీళ్ళంతా మీద కేసు ఇప్పుడు నేను ఫైల్ చేయబోతున్నాను. పరుదార నష్టం కూడా కోర్టుకెళ్ళి వీళ్ళకి నోటీసులు పంపించాలనుకుంటున్నాను. వీళ్ళు ఇట్లా వేసుకుంటా ఈ సాక్ష్యం ఉంది. వీడు ఏం చేస్తుంది, నా డబ్బులు ముంచాలని లిటరలీ నా డబ్బులు ఎగగొట్టాలి కొన్ని లిటరలీ అని చెప్పి అటు రైతులను రెచ్చగొట్టి, ఆ రైతుల ల్యాండ్ నా పేరు మీద ఉన్నదా, నేను కొనుక్కున్న భూములు ఏడా నేను వీళ్ళు అంటున్నారు ఏదో డబ్బులు అప్పించిన, ఏడా నేను అప్పించినట్టు ఏడైనా సాక్ష్యం ఉందా? నేను కొనుక్కున్న భూముల మీద దాని మీద ఈ భూములు కూడా అట్లనే, అంటే నేను హైదరాబాద్ ఉంటా, ఎక్కడ ప్రాపర్టీలు కొనుక్కోమా, దానికి ప్రాపర్టీలు కొన్న వాళ్ళని రెచ్చగొడదామని లేదో చిన్న పూట లీడర్లను తీసుకొని వీళ్ళంతా చేయడం తప్పు. ఇది అందరికి తెలవాలి. ఇప్పుడు నా గురించి వీడియోస్ నస్తారు సోషల్ మీడియాలో, దీని మీద కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. సోషల్ మీడియా తరపున కేసు కూడా నేను ఫైల్ చేయాలని. ఇంకా కొంతమంది వచ్చిన వాళ్ళ పేర్లు తెలియదు, నా దగ్గర పూర్తి వీడియోస్ ఉన్నాయి. ఆ రోజు మా ఇంటి దగ్గర కూడా వచ్చి ఇట్లా చేయడం జరిగింది, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. అందుకనే క్లియర్ గా మా ఇంటికి వచ్చి ధర్నా చేసిన videos, CC camera, CC photos అన్ని ఉన్నాయి. కైండ్లీ నేను ఏం కోరుకుంటున్నా అంటే, ఏదో ఇట్లా వైరల్ చేసి నా పరువు దిద్దాం అది దిద్దాం అనుకుంటే ఏం బాగలేదు. ఎందుకంటే న్యాయం ఎప్పుడు గెలుస్తుంది. నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇట్లా లైవ్ గా పెట్టి చెప్తున్నా, ఏ జగదీశ్వర్ రెడ్డి చెప్తున్నా, ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది. నువ్వు నీ భార్య నీ బొమ్మడి మోసాలు చేసి నా దగ్గర డబ్బులు తీసుకున్న సాక్ష్యాలు ఉన్నాయి. ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి చెప్తున్నా కదా, నేను చేయనా దేవుడు అనేటోడు ఉంటాడు, నీ పాపం అనేది పండే రోజు వస్తుంది.